వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఈరోజు మార్కెట్లో బంగారం ధరలు ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. అయితే తగ్గింది, మరి ఎంత తగ్గింది అనే పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫ్లాష్ న్యూస్ అంటే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. అయితే తగ్గిన బంగారం ధరలు, గత మూడు రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు ఇవాళ మాత్రం మార్కెట్లో బాగానే తగ్గింది. ఎంత తగ్గిందంటే హైదరాబాదు, విజయవాడ, వైజాగ్ ఇలా మహానగరాల్లో మరి ఇంచుమించుగా ఇదే ధరలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మీరు వెళ్ళి కనుక్కున్నా మీకు ఈ రేట్లు అయితే ఉంటాయి. కాకపోతే కొన్ని మరి అక్కడ షాపులు బట్టి కూడా ధరలు అయితే కొన్ని కొన్ని వ్యత్యాసాలు కలిగి ఉంటాయి. ఇకపోతే మరి మహానగరాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఎంత ఉందంటే పది గ్రాముల పసిడిపై ఆరు వందల రూపాయలు తగ్గి తొంభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలకైతే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు కనుక చూసినట్లయితే పది గ్రాముల ధర చూసినట్లయితే ఐదు వందల యాభై రూపాయలు తగ్గి తొమ్మిది తొంభై వేల ఐదు వందల రూపాయలు అనేది పలుకుతుంది. అటు కేజీ వెండిపై వెయ్యి రూపాయలు తగ్గి లక్ష ఇరవై ఇరవై వేల రూపాయలుగా అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇదే ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. మరి మీ దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఈ యొక్క ధరలు అనేది ఆధారపడి ఉంటుంది.